సంగారెడ్డి పాత బస్టాండ్ శ్రీ భవానీ భువనేశ్వరి మాత దేవాలయంలో శ్రీ శ్రీ మాధవానంద సరస్వతి స్వామి వారి ప్రత్యక్ష నిర్వహణలో భక్తులచే ఘనంగా శ్రీరుద్ర శ్రీ సూక్త పారాయణాలు మరియు భక్తులచే 1000 లీటర్ల పాలతో అమ్మవారికి క్షీరాభిషేకం, లక్ష పుష్పార్చన మహోత్సవం అంగరంగ వైభవంగా నిర్వహించారు. పూజా కార్యక్రమంలో TPCCవర్కింగ్ ప్రెసిడెంట్ జగ్గారెడ్డి, TPCCప్రధాన కార్యదర్శి తోపాజి అనంతకృష్ణ పాల్గొని ప్రత్యేక పూజలు జరిపారు. ఈ సందర్భంగా జగ్గారెడ్డి పాడిన భక్తి పాట భక్తులను పరవశింపచేసింది. కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, పట్టణ ప్రముఖులు, స్థానిక కాలనీ పెద్దలు, మహిళలు, భక్తులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
శంకర శివ హర శంకర శివ శంకర శివ హర శంకర శివ శంభో మహాదేవ శంకర శివ.
అనంతకృష్ణకు వినిపించింది. అనంతకృష్ణకు వినిపించిందంటే జగ్గారెడ్డికి వినిపించినట్టే లెక్క. కాబట్టి నేను ఎంత వద్దన్నా లైట్లు ఏనే వేసిండ్రు, తెల్ల టెంట్లు పెట్టనే పెట్టిండ్రు. వద్దయా నాకు అవన్నీ ఇష్టంగా ఉంటే ఎప్పటికి మీ ఇష్టమైనట్టుంటే ఎట్లా స్వామి, ఒకసారి మా ఇష్టమైనట్టుగా ఉండాలి అని మా అనంతకృష్ణ డైలాగు. ఎక్కడ ఒక్క బ్యానర్ పెట్టొద్దయా, ఒక్క పోస్టర్ పెట్టొద్దయా అంటే రాత్రి 12 గంటల దాకా పోస్టర్ లేనే లేదు, తెల్లారి వరకు ఒకటి పెట్టి కూర్చున్నాడు, అయిపోయింది. మరి అభిమానం ఎప్పటికీ ఇట్లే కొనసాగించాలని అమ్మవారిని ప్రార్థిస్తూ జహీరాబాద్ నుంచి ఇచ్చేసినటువంటి మా చిరంజీవి
అందరూ ఆరోగ్యంగా ఉండాలని కోరుకుందాం.
స్వామీజీ ఒక పాట పాడమన్నాడు కానీ తబలే లేదు కదా, ఒక చిన్న ట్రై చేస్తాను. దుర్గా భవానీ మాతాకి నమో భూతనాథ, నమో దేవదేవా, నమో భక్తపాల, నమో దివ్య తేజ, నమో భూతనాథ, నమో దేవదేవా, నమో భక్తపాల, నమో దివ్య తేజ, నమో భూతనాథ. సదా సుప్రకాశ మహాపాపనాశ, సదా సుప్రకాశ మహాపాపనాశ, కాశీ విశ్వనాథ దయా సింధు నీవే, కాశీ విశ్వనాథ దయా సింధు నీవే, నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో భూతనాథ, నమో దేవదేవా, నమో భక్తపాల, నమో దివ్యతేజ, నమో భూతనాథ. భవ వేదసార సదా నిర్వికార, సభా వేదసార సదా నిర్వికార, జగాలెల్ల బ్రోవా ప్రభు నీవే కావా, జగాలెల్ల బ్రోవా ప్రభు నీవే కావా, నమో పార్వతీ వల్లభ నీలకంఠ, నమో భూతనాథ, నమో దేవదేవా, నమో భూతబాల, నమో దివ్య తేజ, నమో భూతనాథ. పరమేశ్వరుడి కటాక్షము, మీ ఆశీర్వాదం, అందరూ ఆరోగ్యంగా ఉండాలి.
కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దధాతు కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః.
उधर जाओ, वो तस्वीर निकल रहे हैं।
ఇప్పుడు సంగారెడ్డి పట్టణం.
నృసింహమహం భజే. సకుంకుమ విలేపనామలికచుంబి కస్తూరికాం సమందహసితే క్షణాం సశరచాపపాశాంకుశాం అశేషజనమోహినటువంటి సాంగ సపరివార జగ్గారెడ్డిగా మరియు భవానీ భువనేశ్వరి దేవస్థాన పాలక వర్గంగా, పూజా వర్గంగా మా పీఠం అధ్యక్షులు మొదలుకొని శిష్యవర్గం అంతా వివిధ గ్రామాల నుంచి, అంటే దాదాపుగా మునుల లక్షణం ఎట్లుంటుంది? వాళ్ళకు కొన్ని కోరికలు ఉంటాయి. ఎటువంటి కోరిక? వాళ్ళు ఏం కోరుతారంటే మక్షికాహ వ్రణమిచ్చంతి. మక్షికాహ అంటే ఏంటి? ఈగలు. ఆ ఈగలు తపస్సు చేస్తాయి అనుకోండి. ఈగలు అంటే గద్దలు కాదు, ఈగలు ఎగిరే ఈగలు. ఆ తపస్సు చేస్తే దేవుడు ప్రత్యక్ష, నారాయణమూర్తి ప్రత్యక్ష అనుకుందాం. ఏం కోరుతాయి అవి చెప్పండి అందరికీ? ఇంత మంచి సేవ అందించినందుకు మా కుటుంబం అంతా నీకు రుణపడి ఉంటారు స్వామి. ఒక మంచి అద్భుతమైన అవకాశం, ఈ సేవ చేసుకునే భాగ్యం మాకు ఇచ్చినందుకు మళ్ళొక్కసారి నీకు పాదాభివందనాలు తెలియపరుస్తూ, మరి జనవరి 1వ తేదీ నాడు స్వామివారి ఆదేశాల ప్రకారమే స్వామివారు నిర్మించి తన కొన్ని వందల సంవత్సరాలుగా ఉన్న పురాతనమైన చెరుకట్టపై వెలిసిన నాగ పుట్టపై ఈ మధ్య కాలంలోనే సప్త సంతాన నాగేశ్వర స్వామిగా నామకరణం చేసి స్వామివారి పీఠం నుంచే ఆ నాగేశ్వరుని తీసుకొచ్చి యంత్రాన్ని తీసుకొచ్చి తనే ప్రతిష్టాపన చేసి నన్ను సేవకంగా నియమించిండు. ఆ కార్యక్రమం పురస్కరించుకొని జనవరి 1వ తేదీ నాడు ఉదయం 9 గంటల నుంచి నిరంతరము 1116 లీటర్ల పాలు స్వామివారికి సమర్పించి ఉంటాం. కాబట్టి అందరూ కూడా ఈ అవకాశాన్ని వినియోగించుకోవాలని మీ మనసారా కోరుకుంటూ ముందు ముందు స్వామివారి సేవలో చెప్పిన కార్యక్రమాలను నెరవేరుస్తారని చెప్పి మనసారా కోరుకుంటూ ముగిస్తున్నా. శ్రీ దత్తాయ నమః.